హిటాసో ఫిల్మ్ కంపెనీ బ్యానర్ పై లిఖిత నడిమింటి సమర్పణలో నడిమింటి బంగారు నాయుడు నిర్మించిన రాజుగారి దొంగలు చిత్ర యూనిట్ విశాఖలో సందడి చేసింది. లోహిత్ కళ్యాణ్, రాజేష్ కొంచాడ, జోషిత్ రాజ్ కుమార్, కైలాష్ వేలాయుధం, పూజా విశ్వేశ్వర్, టివి రామన్, ఆర్కే నాయుడు ప్రధాన పాత్రధారులు తెరకెక్కించిన మంచి ఎంటర్టైనర్ సినిమా రాజుగారి దొంగలు. సినిమాను తెలుగు ప్రేక్షకులు ఆదరించాలని చిత్ర దర్శకుడు లోకేష్ రొనాల్డ్ హిటాసో కోరారు. చిత్ర ప్రమోషన్ లో భాగంగా సినిమా టీం ఆదివారం నగరంలోని దొండపర్తి ద్వారకా ఇన్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
సాంగ్ రిలీజ్ చేస్తున్నాం. సో దానికోసం ఒక్కసారి మీ అందరితో ఇంటరాక్ట్ అవుదామని చెప్పేసి ఈవెంట్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు మీరు సపోర్ట్ చేసిన ప్రతి యాక్టర్ కూడా చాలా పెద్దవాళ్ళు అయ్యారు. సో మీరు కూడా అలా సపోర్ట్ చేస్తే మేము కూడా అంటే స్టార్లు అవుతాం లేదో తెలియదు కానీ బట్ మా ఫ్యూచర్ ఇదని డిసైడ్ అయ్యి వచ్చాం ఇటువైపు. సో డెఫినెట్గా మీ సపోర్ట్ కావాలి. ఇప్పటివరకు మీరు చాలామందిని సపోర్ట్ చేశారు, అలాగే మాకు కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాం. సో దీంట్లో లోహిత్ కళ్యాణ్ యాక్చువల్లీ మీ ప్రాజెక్ట్లో రావడానికి రీజన్ ఎవరు అంటే లోహిత్. నేను తను ఒక సినిమా చేశాను. ఆ ప్రాజెక్ట్లో కలిసి వర్క్ చేసిన తర్వాత తను నన్ను డైరెక్టర్ పరిచయం చేస్తే తీసుకున్నారు. ఆల్మోస్ట్ డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఒక two and half years work చేసాం. దీనికి చాలా కష్టపడ్డాం. సో వీళ్ళ ఫాదరే ప్రొడ్యూస్ చేశారు. మెయిన్ ఆయన ఈయన నమ్మి ప్రొడ్యూస్ చేశారు, ఈయన మమ్మల్ని అందరూ నమ్మి ఈ సినిమా తీశారు. మీ అందరూ మా సినిమాని ప్రమోట్ చేసి బయట జనానికి పరిచయం చేస్తే వాళ్ళందరూ మా లైఫ్ని డిసైడ్ చేస్తారు. సో మా లైఫ్ అంతా మీ చేతుల్లో ఉంది, సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు చాలా సినిమాలు సపోర్ట్ చేశారు, మమ్మల్ని కూడా సపోర్ట్.
నా పేరు లోహిత్ కళ్యాణ్. ఆ, రాజుగారి దొంగలు అనే సినిమాలో నేను కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేయడం జరిగింది. ఈ సినిమా గురించి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా చెప్పాలి అనేది నిజంగా ఎంత చెప్పినా అది తక్కువే అనిపిస్తుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఈ సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే ఎప్పుడు ఎప్పుడు నేను thanks చెప్పుకునే ఒకే ఒక వ్యక్తి మా డైరెక్టర్ అండి, లోకేష్ గారు, లోకేష్ అనిల్ హితాసో. ఈయన నాకు గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పరిచయం. ఈ సినిమా కథ చెప్పినప్పుడు కానీ నన్ను తీసుకుంటున్నప్పుడు కానీ నిజంగా నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను. ఎప్పుడైతే సినిమా అవుట్పుట్ వచ్చిందో దాన్ని సపోర్ట్ చేయడానికి, ఆ అవుట్పుట్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి మాకు పెద్దగా సపోర్ట్ ఏం లేదు. కానీ మాలో మేమే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తెచ్చుకొని మీడియా సపోర్ట్ చేస్తారు, మంచి సినిమా వస్తే ఖచ్చితంగా మన తెలుగు ఆడియన్స్ సపోర్ట్ చేస్తారన్న ధైర్యంతో ఎప్పటికప్పుడు ముందుకు వెళ్ళిపోతున్నాను. ఈ రోజుకి కూడా మాకు ఆ పాజిటివ్ ఎనర్జీయే మాకు ఈ రోజు ఇక్కడ నించోబెట్టి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మీరందరూ లిరికల్ సాంగ్ చూసే ఉంటారు, ఖచ్చితంగా మేము ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నామని మీకు అర్థమై ఉంటుంది. పర్టికులర్గా ఈరోజు లిరికల్ సాంగ్ గురించి మాట్లాడాల్సి వస్తే సాంగ్ రాసిన భాస్కర్ భట్ల గారు ఖచ్చితంగా ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, పాడిన ధనుంజయ్ గారు. అండ్ ఈ సాంగ్ పిక్చరైజ్ చేసినప్పుడు మా డిఓపి సందీప్ గారు కానీ, కొరియోగ్రాఫర్ మజార్ మాస్టర్ కానీ వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ నిజంగా మా సాంగ్ నిజంగా వెయ్యి రెట్లు, ఇంకా చెప్పాలంటే చాలా ఎక్కువ రెట్లు అది ఎన్హాన్స్ అయింది. మీరు జస్ట్ లిరికల్ సాంగ్ చూస్తుంటారు, వీడియో సాంగ్ మొత్తం చూసినప్పుడు ఖచ్చితంగా మీకు నేను ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడాను అనేది డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. మా సాంగ్ మొత్తం, మా సినిమా ప్లాట్ మొత్తం కూడా ఈ ఒక్క సాంగ్లోనే మీకు అర్థమైపోతుంది. ఒక్క సాంగ్ విన్నారంటే మా సినిమా సబ్జెక్ట్ అంతా మీకు అర్థమయ్యేలా ఉంటుంది. సినిమా కథ, యా సినిమా కథ. అండ్ ఈ సినిమా విషయానికి వస్తే మేము కొత్త వాళ్ళమే, ఖచ్చితంగా కొత్త వాళ్ళమే. కానీ మా మాకు ఈ సినిమా తీయడానికి, ఈ సినిమా ఇంత ఎండ్ వరకు మేము కష్టపడి చేయడానికి నిజంగా సినిమా మీద ఉన్న మాకున్న అభిమానం, ఆ గౌరవమే ఎక్కడ కూడా డివియేట్ అవ్వకుండా ప్రతి scene, every shot, each and every shot కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసామండి. ఎందుకంటే మాకు తెలుసు సినిమా యొక్క సెన్సిబిలిటీస్ తెలుసు. కొన్ని వేల సినిమాలు, వందల సినిమాలు థియేటర్లో చూసి ఈ సినిమా ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని. వన్స్ ఒకసారి ఫీల్డ్ మీదకి వచ్చేసరికి మమ్మల్ని ఎవరు అలా వేలెత్తి చూపించకూడదు, వేలెత్తి చూపించకూడదని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి షాట్ చేసామండి. కొత్త వాళ్ళమే కానీ ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత వీళ్ళు కొత్త వాళ్ళ, వీళ్ళు కొత్తగా యాడ్ చేశారా, కొత్తగా సినిమా తీశారా అనేది ఖచ్చితంగా మీకు ఎక్కడ అనిపించదండి. నేనే కాదు, మా మేము నలుగురే కాదు, ఇందులో కష్టపడిన పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. టీవీ రావణ్ గారు కానీ, ఆర్కే నాయుడు గారు కానీ, సూర్యాంశి కానీ, ప్రకాష్ కానీ, పూజా విశ్వ విశ్వేశ్వర్ గారు కానీ, ఒకళ్ళనే కాదండి, ప్రతి ఒక్కరు మేము చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసాం. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, మాకు ఎంత ప్యాషన్ ఉన్నా, మేము ఎంత కష్టపడి పనిచేసినా నమ్మడానికి మాకు ఒక వ్యక్తి కావాలి. నమ్మకం అంటే మాటలోనే కాదు, అది చాలా రకాలుగా ఉంటుంది. ఆ నమ్మకాన్ని మాకు ఇచ్చి, ఆ ధైర్యాన్ని మాకు ఇచ్చి, మాకు ఆ రోడ్డు వేసిన లోకేష్ వాళ్ళ ఫాదర్ నాయుడు గారికి, uncle thank you very much uncle, it's means a lot, thank you.
Movie అనేది ఇప్పుడు ఫిబ్రవరిలో రిలీజ్ అని ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ఫిబ్రవరిలో సెన్సార్ జరుగుతుంది ప్రస్తుతానికి. ఆ, ఇంకా ఇప్పుడు యాక్చువల్గా సార్ చెప్పాలంటే సినిమాలో నేను మా హీరోల గురించి, ఆర్టిస్టుల గురించి మాట్లాడాను. దీని వెనక టెక్నీషియన్స్ కూడా వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ కూడా చాలా ఉంది. ఫస్ట్ నుంచి కూడా మాకు మంచి ఫస్ట్ ఈ కథ పుట్టడానికి, కథ పుట్టిందేమో హైదరాబాద్లో సుమంత్ అని చెప్పి రైటర్ సుమంత్ గారు, ఆయన రాశారు ఈ కథని. అది నేను డైరెక్ట్ చేయడం జరిగింది. సో ఈ జర్నీలో వన్ బై వన్ అండి. ఇప్పుడు ఆ విధంగా ఎవరంటే ఇప్పుడు అదే ఫస్ట్ మన ఇందాక హీరో గారు చెప్పినట్టు ప్రకాష్ రెడ్డి గారు డిఓపి, ఆయన కూడా ఆయన చేసుకోవడం జరిగింది. అదే టైంలో రఫీక్ గారు అని చెప్పి మలయాళం డిఓపి గారు అండి, సినిమాటోగ్రాఫర్ ఆయన. ఆయన ప్రజెంట్ మన మధ్య లేరు, బట్ ఆయన హార్డ్ వర్క్ కూడా చాలా ఈ సినిమాకి తోడైంది. దాంతోపాటుగా తర్వాత ఈ సాంగ్ ఈరోజు ఏదైతే రిలీజ్ అయిందో ఆ సాంగ్కి సంబంధించి సందీప్ బద్దులా గారు డిఓపి, ఆయన చాలా బాగా పిక్చరైజ్ చేశారు సాంగ్ అంతా కూడా. మీకు లిరికల్ వీడియో ఈరోజు లాంచ్ అయ్యింది. ఆ లిరికల్ వీడియో లాంచ్లో కూడా మీరు చూస్తే ఆ పిక్చరైజేషన్ అది కూడా మీకు కనబడుతుంది. రేపు పొద్దున తెర మీద కూడా, సిల్వర్ స్క్రీన్ మీద కూడా మీకు ఆ గ్రాండియర్ కానీ, సినిమాలో ఉన్న మాస్ ఆరా కానీ అంతా కూడా ప్రతి ఒక్కరు అది చూస్తారు ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ ఇంకా టెక్నీషియన్స్ అండ్ ఈ ఈ ఫ్లోలో వెళ్తున్న టైంలో మాకు డబ్బింగ్ కూడా ఒక టైంలో జరిగింది. ఆ డబ్బింగ్లో మాకు రాజశేఖర్ గారు అని చెప్పి డబ్బింగ్ ఇంజనీరు, ఆయన కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. ఆయన ఆయన కూడా చాలా హెల్ప్ చేశారు. అక్కడి నుంచి అక్కడి నుంచి కథ అంటే ఇప్పుడు సినిమా వేరొక మలుపు తిరిగింది. అక్కడి నుంచి ఇంకా మంచి స్టాండర్డ్స్ పెంచుకోవచ్చు అంటే మేము ఒక budget first starting initial budget ఒక ఒక ఇరవై లక్షలు పది లక్షలు అని ఈ బడ్జెట్తో అనుకున్నది. తర్వాత తర్వాత సినిమా యొక్క కథ బలాన్ని బట్టి దీని స్టాండర్డ్ పెంచి బడ్జెట్ కూడా పెంచుకొని మనం కూడా చేయొచ్చు అనే ఒక ధైర్యంతో మేము ముందుకు దిగాం అందరం కలిసి. అండ్ బేసిక్గా అందరూ వైజాగ్ వాళ్ళే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ, వైజాగ్లో ఇప్పుడు ఇప్పటి వరకు కూడా వైజాగ్లో చాలా షూటింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి ఎప్పటి నుంచో కూడా. సో ఇక మీదట కూడా ఎక్కువ షూటింగ్స్ జరగాలి ఇక్కడ.